హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం చింత చిగురు పప్పు వండుకుందామండి. ఇప్పుడు ముందుగా పప్పుని ఒక అరగంట ముందు శుభ్రంగా కడిగి ఈ విధంగా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే చింత చిగురిని చూసారు కదా, ఇది లేత చింత చిగురు. దీన్ని బాగా శుభ్రం చేసుకుని ఇలా ఏవైనా ఈనెలు ఉంటే తీసేసుకోవాలి. ఇలా కొంచెం పొడవుగా ఉంటే రెండు ముక్కల కింద ఇలా వేలుతో తుంచితే సరిపోతుందండి. ఈ విధంగా చేసుకుని దీన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టి ఉంచుకున్న పప్పుని స్టవ్ వెలిగించుకుని ఉడికించుకుందాము. చూసారు కదా, ఈ తేటని తీసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు స్పూన్ల నూనెను వేసుకుంటే పప్పు త్వరగా ఉడుకుతుంది. చూసారు కదా, ఇది కొద్దిగా ఉడికింది. ఇందులో మరికొన్ని నీళ్లు వేసుకుందాము. ఇది కొంచెం ఉడికిన తర్వాత చూసారు కదా, చింత చిగురిని ఇలా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇందులోకి ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని తీసి నానబెట్టుకోవాలండి. పప్పు ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులో చింత చిగురుని వేసుకోవాలి. మీకు ఒకవేళ ఇలా విడిగా ఉడికించడం ఎక్కువ టైం పడుతుంది అనుకుంటే కుక్కర్లో కూడా పెట్టేసుకోవచ్చండి. పప్పు చింత చిగురు కలిపి పెట్టేసుకుని తర్వాత తాలింపు పెట్టుకోవచ్చు. కానీ ఇలా విడిగా కూడా ఒక్కొక్కసారి వండుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పును కూడా వేసుకుని ఉడికించుకోవాలి. ఇందులోనే మనం నానబెట్టుకున్న చింతపండును గుజ్జు తీసుకుని వేసుకోవాలండి. కొంచెం చింత చిగురు మరీ ఎక్కువగా పుల్లగా ఉండదు కదా, అందుకని కొద్దిగా చింతపండునైనా లేదంటే మీకు ఇష్టమైతే టమాటాలను కూడా కట్ చేసి వేసుకోవచ్చు.
ఇలా కొంచెం పులుపు వేసుకోవడం వల్ల మరింత రుచిగా ఉంటుంది. చూసారు కదా, చింత చిగురు మగ్గిపోయింది. చూసారు కదా, ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని దీంట్లోకి తాలింపు వేసుకోవాలి. మీకు చింత చిగురు దొరికినప్పుడు పప్పుతో ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, పచ్చిమిర్చి, చింత చిగురు అన్నీ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాము. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. అందులోకి ఒక నాలుగైదు స్పూన్ల నూనెను వేసుకుని ఇలా కొద్దిగా విరిచి వెల్లుల్లిని వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఈ తాలింపును బాగా వేయించుకుని మనం ముందుగా ఉడికించుకున్న పప్పులో వేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోయే చింత చిగురు పప్పు. ఇది చాలా రుచిగా ఉంటుంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.